ఎంత పెయిన్ తీసుకున్నారు ఈ పాట రాసేటప్పుడు? ఎట్లా అసలు ఈ పాట హ్యాపెనింగ్ ఎలా జరిగిందండి?
పెయిన్ కంటే ప్రేమించాను సార్ నిజంగా.
ఓకే.
నాకు మా డైరెక్టర్ జగదీష్ ముందు నుండి ఫ్రెండ్ సార్. డైరెక్టర్ కంటే రైటర్గా ఉన్నప్పటి నుంచి ఇద్దరు ట్రావెల్ అవుతున్నాం.
యాహ్!
సో నాకు కథ తెలుసు, కథ డిస్కషను మేమిద్దరం కలిసి పిచ్చాపాటిగా ఫ్రెండ్స్ ఎలా ఉంటారు సార్, ప్రత్యేకంగా ఒక దగ్గర కూర్చోవడం లాంటివి ఏం లేవు.
యాహ్! యాహ్! అవును.
బండిలో తిరిగినా, కారులో తిరిగినా, నడుచుకుంటూ వెళ్ళినా, ఎక్కడున్నా సినిమా గురించి, పాట గురించి, సాహిత్యం గురించి ఇవే మా డిస్కషన్స్, చర్చ.
ఎక్కడో చోట చర్చ జరుగుతూనే ఉంటుంది. అవును.
పైగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఇద్దరేం అద్భుతమైన అభిమానులు, భక్తులు.
హ్మ్.
ఆయన చర్చ ఇలా రాయాలి మన పాట, ఇలా రాయాలి ఇంత స్టాండర్డ్లో.
హ్మ్. యాహ్!
సినిమా స్టార్ట్ అవ్వక ముందు నుండి సినిమా Nani చేతిలో ఉంది, విజయ్ బుల్గా నేను మ్యూజిక్ చేస్తున్నాడు, అద్భుతమైన ట్యూన్ వచ్చింది, అప్పుడు మొదలైంది సార్.
ఓకే. హ్మ్. ఓకే.
దీన్ని ప్రెషర్గా తీసుకుంటే అవ్వదు పని, ప్రేమిద్దాం.
హ్మ్. ఓకే.
అక్కడ ఆ ప్రేమ అనే దగ్గర నుంచే మొదలైంది ఆ వేల వేల వెన్నెలంతా.
ఓకే.
మీ సాహిత్యం.
ఎంత టైంలో రాసేశారు? లేకపోతే ఎట్లా? చాలామంది అడుగుతుంటారు ఈ క్వెషన్.
ఎస్ సార్, 18 రోజులు రాశాను సార్.
అబ్బా! హ్మ్.
18 రోజులు ఇంకో వేరే పాట రాయకుండా ఆ ఒక్క పాట మీదే ఉన్నాం.
హ్మ్.
ఆ 18 రోజులు అనేది నాకు ఏదో కురుక్షేత్రం కదా 18 రోజులు జరిగినట్టుగా అనిపించింది.
<laughs> ఓకే.
తర్వాత 18 రోజులు అద్భుతమైన ప్రయాణం సార్.
హ్మ్.
ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ రాస్తున్న కొద్దీ ఎంత గొప్పగా వెళ్తుందంటే, ఎస్ దీన్ని మించి ఇంకేదో రాయాలి.
హ్మ్.
ఒక పదం ఇప్పుడు చరణాల్లో ఉంటాయి సార్.
యాహ్!
ఆకాశం తాకాలి అని ఉందా, నాతోరా చూపిస్తా సరదా, నేలంతా చుట్టేసే వీలుందా, ఏముంది ప్రేమిస్తే సరిపోదా.
అవును.
ఇంత కలోకిల మాట్లాడుకున్నట్టే సార్.
అవును. అవునవును. అవునవును.
బట్ అందులో పోయిటరీ, వచన కవిత్వం అంటాం కదా.
యాహ్! యాహ్! శాస్త్రి గారి ఛాయలు కనిపిస్తున్నాయి.
శాస్త్రి గారు ఛాయలు, ఆత్రేయ గారు, వేటూరి గారు, అంటే వాళ్ళ నుండి పునికి పుచ్చుకున్నటువంటి విద్య కాబట్టి మేబీ అది నా మీద వాళ్ళ ఆ కరుణ కృప ఏదో జరిగింది నా మీద మొత్తానికి.
యాహ్! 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 ఓకే.
అది అలా కలోకియల్గా మాట్లాడుకున్నట్టు.
హ్మ్.
ఆ రెండో చరణంలో ఎంతుంటే ఏంటంటా దూరాలు, రెక్కల్లా అయిపోతే పాదాలు, ఉన్నాయా బంధించే దారాలు, ఊహల్లో ఉంటుంటే ప్రాణాలు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రశ్నేస్తూనే ఆన్సర్ ఇవ్వడం, ప్రశ్నిస్తూ ఆన్సర్ ఇవ్వడం, మళ్ళీ రెక్కల్లా పాదాలు అయిపోవడం అనేది
యాహ్! యాహ్! అదొక డిఫరెంట్ ప్రక్రియ.
ప్రక్రియ సార్, అంతే.
హ్మ్.
సాహిత్యంలో ఉపమానాలు వాడుతూ, పోలికలు చెప్తూ, ప్రశ్నిస్తున్నట్టే ఇచ్చి ప్రశ్నలోనే బదులు ఉంటుంది.
అవును. యాహ్! యాహ్!
మళ్ళీ దానికి ఇంకొక దానికి అనువదించి మళ్ళీ ఇంకొక అంటే రెండు ప్రశ్నలాగే ఉంటాయి, రెండు బదుల్లాగే ఉంటాయి సార్.
హ్మ్.
అది కుదిరింది సార్. అలాగా చెక్ లిస్ట్ పెట్టుకున్నాం, ఏం చేద్దాం, ఏం రాయాలి, ఏం రాయకూడదు.
ఓకే. హ్మ్. ఓకే.
మీరు ఏం రాయాలో చెప్పండి డైరెక్టర్ గారితో, ఏం రాయకూడదో నేను చూసుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక బూత్ ఉండొద్దు, ఒక వల్గారిటీ ఉండొద్దు, అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు పాట రాయాలి.
హ్మ్. యాహ్! యాహ్! ఓకే.
రాశాం సార్, గట్టి కొట్టాం.
హ్మ్.